మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం 68వ అధ్యాయము 6వ వచనంలో చూద్దాము. దేవుడు ఏకాంకులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. బంధింపబడిన వారిని విడిపించి ఆయన వర్ధిల్లింప చేయు దేవుడు. ఎందులో నువ్వు బంధించబడి ఉన్నావో, పాపములో బంధించబడి ఉన్నావో, లేక అనారోగ్యం అనే పరిస్థితుల్లో బంధింపబడి ఉన్నావో, లేదా ఎవరికైనా షూరిటీ సైన్ చేసి కొన్ని కోట్లు విలువ చేసేటటువంటి పత్రాల మీద సైన్ చేసి ఒక చెరలో ఉండిపోయావో, ఆర్థిక సమస్యలు అనేటటువంటి చెర, అప్పుల భారం అనేటటువంటి చెర, నువ్వు ఏ బంధకముల్లో బంధింపబడి ఉన్నావో, ఏ పాప బంధకాల్లో నువ్వు ఉన్నావో, అయితే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, బంధింపబడిన వారిని ఆయన విడిపించి వర్ధిల్ల చేయును అంట. ఆనాడు సేన పట్టిన దెయ్యము కలిగిన ఆ వ్యక్తి అద్భుతకరంగా విడుదల పొందుకొని బంధింపబడినటువంటి తాను విడుదల పొంది అభివృద్ధి పొందాడండి. ఇటు వాగ్దానమును రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి అద్భుతకరమైనటువంటి వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ యేసయ్య నామంలో మరి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ. మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఎంతో మంది నాయన బంధింపబడి ఉన్నారయ్యా, అపవాది చేతను, అప్పుల భారం చేతను, కుటుంబ సమస్యల చేతను, వ్యక్తిగత సమస్యల చేతను ఎన్నో రకాలుగా బంధింపబడి ఉన్నారు ప్రభా. ఆ బంధకాల్లో నుంచి నువ్వు విడిపించి వర్ధిల్లింప చేస్తానన్నందుకు నీకు వందనాలయ్యా. అట్టి కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.